మళ్ళీ ఒక ఫ్యాక్ట్ అయితే చెప్తున్నా, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇట్లా మీరు ఎంకరేజ్ చేస్తేనే నేను ఇంకా మంచి మంచి చెప్పగలుగుతా. మనం ఎంత నిజాయితీగా ఉన్నా కొన్నిసార్లు ప్రపంచం మనల్ని తప్పుగానే అర్థం చేసుకుంటుంది కదా. మనం చెప్పే మాటలకి వేరే అర్థాలు తీసుకొని బాధ పెడుతుంది. ఆ సమయంలో మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా వేస్ట్ అనిపిస్తుంది కదా. ఆ నిరాశ మనల్ని ఒంటరిని చేస్తుంది. మనం మంచి చేసినా కూడా ఎదుటివారు తప్పుగా చూసినప్పుడు గుండె బరువు అనిపిస్తుంది కదా. కానీ గుర్తుపెట్టుకో, మనం అందరి అప్రూవల్ కోసం బతకట్లేదు. మనల్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఒక్కరున్నా కూడా చాలు. లేకపోయినా మనకి మనం ఉన్నామనే ధైర్యం మనల్ని ముందుకు నడిపిస్తుంది కదా. మనం నిజాయితీ ఎప్పటికైనా గెలుస్తుంది అనిపిస్తుంది నాకు. లైఫ్లో నువ్వు ఎప్పుడైనా సరే నిజాయితీగా ఉండు అండ్ మంచిగా ఉండు, అందరికీ హెల్ప్ చేసుకుంటూ ఉండు. నీకు ఎప్పుడైనా సక్సెసే వస్తుంది, మంచే జరుగుతుంది. ఈరోజు మంచి జరుగుతలేదని నువ్వు మంచి మార్గంలో పోకపోయినావు అనుకో, నీకు కూడా ఎప్పటికైనా నష్టమే జరుగుతుంది. ఎప్పుడు నాకు బాధనే జరుగుతుంది, బాధగానే ఉంటుంది అనుకుంటే ఎప్పుడు కూడా బాధపడద్దు. ఎందుకంటే ఆ బాధ వస్తుందంటే దాని వెనకాల హ్యాపీనెస్ కూడా త్వరలోనే రాబోతుందని అర్థము. అండ్ అందరితో మంచిగా కలిసిమెలిసి ఉండి హ్యాపీ డేస్ అయితే ఉంచుకోవాలి, మెమరీస్ అయితే పెట్టుకోవాలి కదా. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.